Hi hello welcome back to our channel. నేను మీ శ్రావణి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అలాగే సంక్రాంతి పండుగ అయితే అయిపోయింది కూడా. హాలిడేస్ అన్నీ మేము మంచిగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ ఐటమ్స్ అంటే పిండి వంటలు విలేజ్లో అయితే బాగా ఎక్కువగా వండుతూ ఉంటారు వంటలు అయితే. ఇంకా మా అమ్మమ్మ అయితే మార్నింగ్ లేచి పిండి వంటలు రెడీ చేయడానికి కోసం ఇంకా రెడీ అవుతుందన్నమాట. పూజ అయితే చేసుకుంటుందని చెప్పాను కదా. మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా సూర్య నమస్కారాలు అయితే పెట్టుకుంటూ ఉంటుంది. అవి అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్ అయితే మేము ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే పిల్లల కోసమే కాబట్టి పిల్లలు తింటారని చెప్పేసి నేను ఆయిల్ అయితే ఫుల్గా అవాయిడ్ చేశాను అనమాట. ఆయిల్ ఫుడ్కి మినప సున్నుండలు అయితే చేద్దాం, తర్వాత రవ్వండలు కూడా చేద్దాము. వీటితో పాటుగా సున్నుండలు అంటే పాకుండలను కూడా కొంతమంది అంటూ ఉంటారు, అవి కూడా చేద్దామని చెప్పి మేమైతే ప్రిపేర్ చేసాము. అవి మినప సున్నుండలు చేయాలంటే మినుములు ఉండాలి, అలాగే రవ్వండలు చేయాలంటే గోధుమ రవ్వ ఉండాలన్నమాట. ఉదయం ఇంకా మా వాడైతే చూడండి జీడిపప్పు అయితే వాడి కోసమే తెచ్చినట్టుందనమాట. వాడు ఫుల్గా ప్యాకెట్ పట్టుకొని ఇంకా వదలలేదు. అది కూడా ఒకేసారి ఎక్కువగా తినడం కూడా చాలా డేంజర్ అది. అందువల్ల కొంచెం తిన్న తర్వాత నేనైతే తీసుకున్నాను. అదేవిధంగా అందులోకి కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ అలాగే ప్యూర్ నెయ్యి అయితే మాత్రం నేను ఇంట్లో తీసుకున్న నెయ్యి కూడా వాడాను అనమాట. నెయ్యితో మనం చేసుకున్నట్లయితే స్మెల్ అయితే అదిరిపోద్దండి. ఆ నెయ్యి కూడా హెల్తీగా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. అందుకని మేము నెయ్యితో చేసేవన్నీ మేము చేసాము. అలాగే పాకుండల కోసం మనం రైస్ అయితే నైట్ నానబెట్టుకోవాలి. స్వీట్ ఐటమ్స్ చేసేటప్పుడు మనం ఎక్కువగా నెయ్యి అయితే యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కానీ అది చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది. అలాగే మనం స్వీట్ చేసుకునేటప్పుడు వేసుకునే కన్నా ఇది నూకైతే మనం ఫ్రై చేస్తున్నాం కదా, అందులో కూడా మనం నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలానే చేసారా అనేది కామెంట్ చేయండి. అలాగే మా అమ్మ అయితే ఎండలో అయితే ఫుల్గా చేస్తుంది అనమాట. నేనైతే ఎండకు తట్టుకోలేక ఇంకా గొడుగు అయితే పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది మనకి పని తక్కువ బిల్డప్ ఎక్కువ కదా, ఆ టైప్ అనమాట. అందువల్ల మనం చేసే పని చాలా తక్కువ, కానీ నేను గొడుగు పెట్టుకొని బిల్డప్ మాత్రం ఎక్కువగా ఇస్తున్నాను. ఎంతో కష్టపడినట్టు అదేం లేదు అసలు, అన్నీ మా అమ్మగారే చేసుకున్నారు. మా అమ్మ మా అమ్మమ్మ ఉండటం వల్ల ఆ రోజు వంట అయితే పెట్టాము, లేదంటే నేను పెట్టేదాన్ని కాదు. నాకైతే తెలియట్లేదని ఇంకా నన్నైతే లేపేసి మా అమ్మ అయితే చూసుకుంటుంది. ఇంకా నాకు ఎందుకులే తెలియని పని అని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న పనులు అయితే నేను చేస్తున్నాను. బెల్లం దంచుతున్నాను అనమాట పాకుండల కోసం. కానీ జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ అవి కూడా నెయ్యిలోనే ఫ్రై చేసుకున్నట్లయితే అవి చాలా బాగుంటాయి. రవ్వండ్లకి పాలు కూడా ఉండాలి కాబట్టి పాలు కూడా తీసుకున్నాము. అవైతే మరగబెట్టేసి చల్లార్చి ఉంచి తర్వాత మనకి రవ్వండ్లకి అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా షుగర్ మాత్రమే ఉండాలి. అలాగే డ్రై ఫ్రూట్స్కి వేసేసుకోవచ్చు. మనకి ఏవి కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అందులోని. అవి వేసుకున్న తర్వాత మనమైతే అవి లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఇంకా లంచ్ టైం అయింది. మా అమ్మమ్మ ఏమో ఈటీవీలో పాత సినిమా వస్తుందండి, అది చూడడం కోసం అలా ఉండిపోయింది. వంటంతా మాకు అప్పచెప్పేసి మాకేమో ఇది తెలియదు, బెల్లం పాకం అయితే పెట్టేసాము, అది వచ్చిందా లేదనేది మాకు తెలియదు. మా అమ్మమ్మ ఏమో సినిమాకి హత్తుకుపోయింది. నేనైతే ఊరుకుంటాను, లేపి తీసుకొచ్చాను అనమాట.
మేమంతా వంట సమయంలో వంట కోసం ఆలోచిస్తూ ఉంటే వీడు మాత్రం వీడి వ్యాపకాలు అయితే చేసుకుంటున్నాడు. అది కోళ్ళ కోసం గూడైతే రెడీ చేస్తున్నాడు. ఆ పైపులు అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఎందుకు అలా వదిలేయాలని వాటినైతే ఏదో ఒకటి చేద్దాం అనుకొని ఇంకా గమ్ము వేసి అవన్నీ అంటే మా అన్నయ్య వచ్చి అయితే సైంటిస్టులు ఎక్కడో లేరు ఇక్కడే ఉన్నారని చెప్పేసి వాడినైతే అంటున్నాడు. వాడు అంతసేపు తయారు చేసింది వాడు చివరిగా చూసారా ఎలా అయిందో, సైడ్ని అయితే పిక్ అయితే పెట్టాను. అది కోళ్ళ కోసం గూడైతే చేశాడనమాట. What a creativity అనాలని. ఇంకా మా అమ్మమ్మని సినిమా అయితే చూడడం లేదు, బయటికి తీసుకుని వచ్చి ఇంకా వంట దగ్గర కూర్చోమని చెప్పాను. ఎండలో అయితే గట్టిగా కష్టపడుతుంది. ఆ పాకం అయితే వచ్చేస్తుంది. అది అది కదపకుండా ఉంటే పొంగిపోతుంది అనమాట, పొయ్యిలోకి అయితే కారేస్తుంది. అది పొంగిపోవడం వల్ల బెల్లం పాకం అంతా పోద్ది కాబట్టి అందువల్ల దగ్గరుండి బాగా కలుపు. అమ్మమ్మ అయితే పాకం చూసుకుంటుందని చెప్పి నేనైతే ఈ లడ్డూల కోసం యాలకుల పొడి అయితే రెడీ చేస్తున్నాను. యాలకుల పౌడర్ వేసుకున్నట్లయితే స్మెల్ అదిరిపోద్ది. మీరు స్వీట్స్లో మాత్రం యాలకుల పొడి వేసినట్లయితే ఇంకేమీ అవసరం లేదు, అదే అంత బాగుంటుంది, టేస్ట్ అయితే తీసుకొస్తుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నేను లైట్గా సగం అయితే కొంచెం మిక్సీలో వేసాను అనమాట. ముక్కల్లాగా అవుతుంది, అక్కడక్కడ నీ చక్కగా పళ్ళకు తగులుతూ ఉంటే అవి టేస్ట్ అయితే బాగా తెలుస్తుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకున్నాము. కొన్ని అయితే అలాగే అలానే వదిలేసాము. ఇంక ఈ టైంలో పాకం అయితే వచ్చేస్తుంది. చూసారా, వాటర్లో వేస్తే అది చిన్న లడ్డూలాగా అవ్వాలంట. అది వాటర్లో అయితే కరగకూడదు, కానీ అవ్వలేదు. ఇంకాసేపు ఉంచిన తర్వాత అప్పుడైతే అవుతుంది. అందువల్ల ఇంకాసేపు అయితే ఉంచ చిన్నది అలా ఉండలాగా అవుతుంది. నాకు ఎంత చూసినా తెలియట్లేదు, అందుకని మా అమ్మమ్మ అయితే టెస్ట్ చేస్తుంది అది అవుతుందా లేదని చెప్పి. అయిపోయిందంట, అవుతుంది, దగ్గరకు వచ్చేసింది. ఇంకా పిండి వేసేద్దామని చెప్పి మమ్మల్ని అయితే పిలుస్తుంది. ఇంకా రెడీ అయిపోయింది అనమాట వేసేయడం కోసం. పిండి అయితే ఇప్పుడు పాకం వచ్చే టైంలో ఫుల్గా పిండి వేసి బాగా ఉండలు కట్టకుండా మంచిగా అయితే కలపాలి దాన్ని. చూసారా ఎలా అయితే పాకంలోని పిండి వేస్తున్నప్పుడు వేస్తూ ఉండగానే ఒకరు కలుపుతూ ఉండాలి, ఒకరు వేస్తూ ఉండాలి. అది చాలా టైట్ అయిపోతుంది. మా అమ్మ అయితే కలపలేకపోతుంది. అప్పుడు మా తమ్ముడిని అయితే పిలిచాము. వాడు ఇంకా చాలా ఫాస్ట్గా అయితే కలుపుతున్నాడు. వాడి బలమంతా దానిపైన చూపించాడు. అందువల్ల గరిటె కూడా విరిగిపోయిందనమాట లాస్ట్కి. నేను వీళ్ళంతా ఇంత కష్టపడుతూ ఉంటే నేను ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను. అక్కడ కామెడీ చేస్తుంటే వాళ్ళైతే ఇంకా ఫుల్ పైనుంచి ఎండతో కిందన పొయ్యి వేడి, అలాగే దాన్ని కలపటం అవన్నీ చాలా హెవీ అనమాట. అవి అందరూ చేయలేరు. ఎంత ఫాస్ట్గా కలిపినా సరే ఇంకా ఉండలైతే కట్టేస్తుంది, అది లోపల పిండిలాగా ఉండలు కట్టేస్తుంది అనమాట. అవి చెయ్యి అవి కట్టకుండా మనం అయితే బాగా కలుపుకోవాలి. అమ్మమ్మకి మనవడికైతే బిగ్ టాస్క్ అయితే అయిపోయిందనమాట ఆ రోజు. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది మొత్తం అంతా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాము. వాళ్ళిద్దరూ చుడుతున్నారనమాట, ఎందుకంటే ఆయిల్ అయితే చాలా హీట్ అయిపోయి ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేగిపోతున్నాయని చెప్పి వాళ్ళైతే ఫాస్ట్గా చుట్టేసి వేసేస్తున్నారు. నేనైతే తీస్తున్నాను. మా అమ్మమ్మ అయితే చాలా నీట్గా చుడుతుందనమాట. సేమ్ గులాబ్ జాములు ఎలా అయితే ఉంటాయో అంత రౌండ్గా స్మూత్గా అయితే ఉంటాయో అంత స్మూత్గా అయితే తీస్తుంది. చూస్తే కూడా మీకు తెలుస్తుంది చూడండి ఎలా ఉన్నాయో, అంత స్మూత్గా ఉన్నాయి. నాకైతే గులాబ్ జాములే గుర్తొచ్చాయి. ఇంకా లాస్ట్లో కూడా ఉంచలేదన్నమాట, మొత్తం తీసి మొత్తం అంతా తీసి వేసేస్తుంది.
అప్పటి రోజుల్లో పుట్టిన వాళ్ళందరికీ అంతేనండి, ఏది వేస్ట్ చేయాలనిపించదు. ఇప్పట్లో అయితే పోతే పోనీలే అన్నట్టు ఉంటున్నారు తప్ప వాళ్ళైతే అలా ఏముండదు, చిన్నది కూడా వదలరనమాట. ఎందుకంటే వాటి వాల్యూ అయితే వాళ్ళకి తెలుసు, ఫుడ్ వాల్యూ అనేది. ఇంకా అవన్నీ అలా చుట్టి చుట్టి వేడిగా ఉన్న పిండిని అలా రౌండ్లు చుట్టడం వల్ల మా అమ్మమ్మ చేతులు అయితే చాలా రెడ్గా అయితే అయిపోయాయి.
ఒక వంట అయితే ఫినిష్ చేసాము. ఇంకా నెక్స్ట్ రెండు అయితే ఉన్నాయి.
అలాగే రవ్వండలకి మనకి మెయిన్గా ఉండాల్సినవి నెయ్యి ఒకటి ఉండాలండి, పాలు ఉండాలి, అదేవిధంగా షుగర్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మిక్స్ చేసి ఫుల్గా కలుపుకోవాలి. ముందైతే రవ్వ షుగర్ కలిపేసి బాగా మిక్స్ చేయాలి, మొత్తం షుగర్ అంతా అంతా అంటుకునేలాగా. అప్పుడు పాలు నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ముందైతే నెయ్యి కొద్దిగా వేసుకున్నాం అనమాట. నెయ్యి వేసుకొని కొద్దిగా కలిపేసాక ఆ తర్వాత పాలు అయితే వేస్తున్నాము. పాలు వేసేటప్పుడు కరెక్ట్గా ఉండలాగా అయ్యేటట్టు చేసుకోవాలి, అందుక అందువల్ల ఎక్కువగా వేసుకోవాలి. ఒకవేళ తక్కువగా వేసి గట్టిగా చుట్టేసినా సరే చాలా గట్టిగా అయిపోతూ ఉంటాయి. కొంచెం కొంచెం పిండికైతే మనం పాలు వేసుకొని చుట్టుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి పాలు వేసి అయితే మనం కలుపుకోకూడదు, ఎందుకంటే అది ఆరిపోతూ ఉంటే ఇంకా గట్టిగా అయిపోతూ ఉంటే ఎన్ని పాలు వేసినా సరిపోవు అనమాట. అందుకని కొంచెంలోనే మేము వేసుకుంటున్నాము. ఎంత చుట్టినా అవి అసలు అవ్వట్లేదు చూడండి. మళ్ళీ మిల్క్ అయితే వేసాము, అప్పుడు కరెక్ట్గా అయితే అవుతుంది. తడిగా ఉంటే ఫాస్ట్గా అయిపోతాయి, అలాగే నీట్గా గుండ్రంగా కూడా వస్తూ ఉంటాయి. అదే కానీ పాలు తక్కువగా వేసామంటే అసలు అవ్వవండి, ఇలా చిదిపితే చిదిగిపోయినట్టు అయిపోతూ ఉంటాయి. నేనైతే అలా ట్రై చేసి చూపించాను మీకు. చూడండి ఎంత బాగున్నాయంటే, మనం చుట్టుకునేటప్పుడు పైన తేమలాగా మిల్క్ అయితే రావాలి, ఆ విధంగా మనం గట్టిగా అయితే చుట్టుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ కూడా చాలా స్మూత్గా అండ్ టేస్టీగా కూడా ఉన్నాయి. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. అలాగే మధ్య మధ్యలో మనకి డ్రై ఫ్రూట్స్ తగులుతూ ఉంటాయి, అవి ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మా కోసం అయితే మా అమ్మ అయితే ఇవన్నీ ఇంకా రవ్వ లడ్డూలు అయితే చుట్టేసాము. లాస్ట్లో వెళ్ళే ముందు మినపసున్నుండలు అయితే తయారు చేస్తున్నాము. అందులోనే మినపసున్నుండలకి మనం డైరెక్ట్ షుగర్ అయితే వేయకూడదు. షుగర్ని కొంచెం మిక్సీలో వేసి కొంచెం, అలాగే మనం పిండి కూడా బాగా స్మూత్గా అయితే చేసుకోకూడదు, కొంచెం గరుకుగా ఉండేటట్టుగా మనం చేసుకోవాలి. రెండు కూడా అలానే ఉండాలి, లేదంటే పళ్ళకి అంటుకుంటుంది. రెండు కూడా మిక్స్ చేసి ఇంక అందులో అయితే ఏమీ వేయాల్సిన అవసరం లేదు. మినప్పిండి, షుగరు, నెయ్యి వేసుకొని కలిపేసుకోవడమే. చూడండి నెయ్యి అయితే ఫుల్గా వేసుకోవాలి. పైన చూసారా ఎలా అయితే ఆయిల్ లాగా తేమలాగా అయితే మనకి చేరుతూ ఉంటుంది. ఆ విధంగా మనం చేసుకునేలాగా నెయ్యి అయితే చాలా ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడు స్మూత్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, ఎక్కువగా గట్టిగా అయితే ఉండవన్నమాట. నెయ్యి మాత్రం బాగా వేసుకోవాలి, ఎందుకంటే ఇంకా అందులో వాటర్ కానీ ఆయిల్ కానీ పాలు కానీ ఇలాంటివి ఏవి కలపకూడదు. ఓన్లీ నెయ్యితోనే చేసుకోవాలి మినపసున్నుండలు. అందుకే అవి చాలా బలం కాబట్టి అవి అయితే మేము ట్రై చేసాము, పిల్లల కోసం చేసాము. యాక్చువల్గా రెండు కేజీలు మిన మినుములకి మనము రెండు కేజీలు షుగర్ అయితే వేసుకోవాలి. కానీ షుగర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదు, అందులోనే పిల్లలకి కాబట్టి మేము చేస్తున్నాము. అందుకని షుగర్ చాలా తక్కువ అయితే వేసుకున్నాము, ఎక్కువైతే వేసుకోలేదు. ఇంకా మా వాళ్ళైతే ఆటోలో వెళ్ళడం కోసం బ్యాగులు అయితే సర్దేసాము మేమందరం కూడా. నేనైతే స్కూటీ ఉందని చెప్పేసి వాళ్ళతో అయితే వెళ్ళలేదు. వీళ్ళు మాత్రం నా పిల్లలు మా ఆయన అయితే వెళ్ళిపోయారు నాకంటే ముందు, ఎందుకంటే ట్యూషన్ టైం అవుతుందని చెప్పేసి వాళ్ళని అయితే పంపించారు.
బాయ్ చెప్పి మా అమ్మలందరికీ వెళ్ళిపోతున్నాం ఇంకా.
బాయ్, నేను వెళ్ళిపోతున్నా ప్రైవేట్కి.
బాయ్. ప్రైవేట్కి కాదు, ఇంటికే, మన ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా. పండగ అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, వెళ్ళిపోవడమే ఈ లడ్డూలన్నీ పట్టుకొని.
లడ్డూలు
ఆ, డిష్ డిష్ దా.
డిషు డిషు డిషు. బాయ్.
ఎన్ని రోజులు రానట్టు ఫుల్గా లగేజ్ అయితే సర్దేసి వెళ్ళిపోతున్నారు. కానీ వన్ వీక్ మళ్ళీ వీక్లీ హాలిడేస్కి మళ్ళీ వస్తూనే ఉంటాం అనమాట.
బాయ్ చెప్పండి రా.
ఎందుకంటే దగ్గర కదా మాకు అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా చాలా దగ్గర అనమాట. వాళ్ళిద్దరికీ సెంటర్లో నేనైతే ఉంటాను. అందుకని మా అమ్మమ్మని కూడా నేనైతే ఈవినింగ్ తీసుకొని వెళ్ళిపోతాను. అమ్మ వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి మధ్యలో సెంటర్లో అయితే మా ఊరు ఉంటుంది, అక్కడైతే నేను ఉంటాను కాబట్టి మా అమ్మమ్మని కూడా వాళ్ళ ఇంటి దగ్గర అయితే దించడం కోసం తీసుకుని అయితే వెళ్తున్నాను. మళ్ళీ నేను ఎప్పుడైనా వస్తే దాన్ని తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తను రాదు. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thanks for watching. Bye.